హలో అండి, హాయ్ అందరికీ. కష్టం వస్తే కడుపులో దాచుకోవాలి, సంతోషం వేస్తే 10 మందితో పంచుకోవాలి మన పెద్దలు అంటూ ఉంటారు. అదంతా తెలియదు కానీ మనకు తెలిసిన మంచి విషయాన్ని 10 మందితో పంచుకొని దానివల్ల వాళ్ళకి మంచి జరిగితే అది మనకు చాలా హ్యాపీగా ఉంటుంది, మంచిదని నేను అనుకుంటాను. నేనైతే ఒక డ్రింక్ కొన్ని రోజులుగా యూజ్ చేస్తున్నాను. నేను మా వారు చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. మా కోడలు చెప్పింది, మా కోడలికి వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మకి వాళ్ళ అక్క, అలా ఒకరి ద్వారా ఒకరిని తెలుసుకొని ఇది డ్రింక్ చేసుకొని తాగుతున్నాము. ఇది దీనివల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అది ఎలాగో చూద్దాము. ఆ బెనిఫిట్స్ ఏంటో కూడా మీకు చెప్తాను.
దీనికోసం కుండ తీసుకున్నాను. దాంట్లో 4 స్పూన్స్ జీలకర్ర, 4 స్పూన్స్ వాము, 4 స్పూన్స్ తినే సోంపు, 1 స్పూన్ మెంతులు వేసుకొని పచ్చిదనం పోయే వరకు వేయించుకుంటున్నా. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకోవాలి. అంతే అండి, 5 మినిట్స్లో అయిపోతుంది. మార్నింగ్ పరగడుపున 1 గ్లాస్ వాటర్లో 1 స్పూన్ ఈ పౌడర్ వేసుకొని హాఫ్ గ్లాస్ వచ్చే వరకు మరిగించుకొని దాంట్లో గోరువెచ్చగా ఉన్నప్పుడు కాస్త నిమ్మరసం తేనె వేసుకొని తాగితే మలబద్ధకం తగ్గిపోతుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ పోతాయి, ఎసిడిటీ ఏమైనా ఉంటే పోతాయి, పేగుకి అల్సర్ అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి.
ఇలా పౌడర్ చేసుకున్నాక స్టీల్ డబ్బాలో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకొని బయట పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అసలు పెట్టద్దు. ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనకు మార్నింగే యూజ్ చేసుకుంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన వంటిల్లో ఒక పెద్ద ఆయుర్వేదశాల అండి. అది మనం యూజ్ చేసుకునే విధంగా యూజ్ చేసుకుంటే మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Bye bye.